నేను మీకు ఒక దృష్టాంతం చెప్పాలంటే మహానుభావుడు తులసీదాస్ గారు ఆయన భార్య ఉండేవారు మహాందగత్య అని చెప్తారు లోయి ఆవిడ పేరు ఒకనకొకప్పుడు తులసీదాస్ గారు ఇంటికి అతిథులు వచ్చారని గబగబా వెళ్ళి వాళ్ళని భోజనానికి రమ్మన్నారు వాళ్ళందరూ వచ్చారు ఇంట్లో బియ్యపు గింజ లేదు పాపం ఆ లోయి పక్కనున్న వర్తకుడి దగ్గరికి వెళ్ళి అప్పిమ్మని అడిగింది ఏం పెట్టి తీరుస్తావు అని అడిగాడు ఎప్పటికో అప్పటికి తీరుస్తావు అతిథులు వచ్చారు నా కోసం భర్త కోసం కాదు ఆ వచ్చిన అతిథుల కోసం నా భర్త మాట ఇచ్చాడు అన్నం పెడతానని అందుకని సరుకులు అప్పిమ్మంది ఆయన నవ్వి అన్నాడు నువ్వు నాకు పొందు సుఖాన్ని ఇస్తే నీవి మీకు సరుకులు ఇస్తాను నేటి రాత్రి నా కోరిక తీరుస్తావా అన్నాడు భర్త మాట నిలబడాలి మహాత్ములకి అన్నం పెట్టాలని ఆయన మాట పోకూడదని సరేనని సరుకులు తెచ్చింది వచ్చిన అతిథులకు అన్నం పెట్టేశారు వచ్చిన వాళ్ళు సామాన్యులు కారు నామదేవు వంటి మహానుభావులు వాళ్ళందరూ వెళ్ళిపోయారు వెళ్ళి దిగబెట్టి వచ్చేసారు తులసీదాస్ గారు వచ్చేసిన తరువాత పాపం భార్య ఏడుస్తూ చెప్పింది నేను ఇటువంటి మాట ఇచ్చాను మీరు వచ్చిన మాట నిలబడ్డం కోసం ఆయన అన్నాడు తులసీదాస్ గారు ఏడుస్తావి సప్త ధాతువులతో నిర్మింపబడింది చర్మము రక్తము మాంసము కొవ్వు అస్థి శుక్ల మేధ దీనికి తొమ్మిది కన్నాలు రెండు కళ్ళు రెండు ముక్కులు రెండు చెవులు ఆరు నోరు ఏడు మలద్వారము మూత్రద్వారము ఇందులో పది వాయువులు ప్రాణ అపాన వ్యాన ఉదాన సమాన కూర్మ కృకర ధనంజయ దేవదత్తములు అటువంటి రొంపి కొంపు తొట్టి దీన్ని కాసేపు ఆయన శరీరం పక్కన చేరిస్తే ఇంత మహా ఇంతమంది మహాత్ములకి అన్నం పెట్టడానికి సరుకులు ఇచ్చాడా ఎంత తక్కువకి ఎంత పుణ్యం ఇచ్చాడు ఆయనకి నమస్కారం బయట వర్షం పడుతోంది వర్షంలో తడిసి వెడితే ఆయనకి ఇబ్బంది గొడుగు పట్టి తీసుకెడతానని తీసుకెళ్ళాడు రామనామని చెప్తూ బయట నించున్నాడు లోయీ తలుపు కొట్టింది అవతల ఆయన తలుపు తీశాడు ఇంత రాత్రి వర్షంలో ఎలా వచ్చావన్నాడు నా భర్త గొడుగు పట్టి తెచ్చాడని నీ భర్తకి ఎందుకు వచ్చావో తెలుసా అన్నాడు తెలిసి ఆయనే తీసుకొచ్చారు ఇంతమంది మహాత్ములకి అన్నం పెట్టడానికి నువ్వు ఉపకారం చేశావని నా భర్త అన్నాడని నిజమా అని బయటికి వచ్చి చూశాడు రామనామం చెప్తూ రమించిపోతున్నాడు తులసీదాస్ గారు ఒక్కసారా ఆయన వంక ఇలా చూశాడంతే చూసి చూడడం ఏమిటి ఆ దివ్యమైనటువంటి ఆ భగవన్ భక్తుడి వంక చూసేటప్పటికీ ఆయన సత్వగుణం ఆయన నిత్యతృప్తి ఆయన గుండెల్లో గుడి కట్టి భగవంతుణ్ణి ఆరాధిస్తున్న తీరుకి ఆయన్ని చూడగానే ఆయన ఎక్కడా నేనెక్కడా అది బ్రతుకంటే నా బ్రతుకు బ్రతుకే అనిపించింది వెళ్ళి కాళ్ళ మీద పడ్డాడు అయ్యా నా వ్యాపారం అంతా మూసేస్తున్నాను నా అన్నీ దానం చేస్తాను నన్ను శిష్యుణ్ణి చేసుకోండి మీ వెంట వచ్చేస్తున్నానని మారిపోయాడు ఒక్క మహాత్ముడి దర్శనం అంత మారుస్తుంది అందుకే లోకంలో ఏం చెప్తారంటే ఏదైనా దొరుకుతుందేమో కానీ మహాత్ముడి యొక్క దర్శనం దొరకదు దొరికిన ఆయన గడప దాటి ఇంటికి రావడం అసలు సాధ్యం కాదు అంత తేలిక విషయం కాదు వచ్చిన ఆయన ఇంత పదార్థం తినడం నీళ్లు తాగడం సంభవం కాదు నిజంగా అలా భగవంతుణ్ణి నమ్ముకున్న భాగవతుడు ఎవరైనా ఇంటికి వస్తే ఈశ్వరుడు పరవశించిపోతాడు వాడు వచ్చాడు రా ఇంటికి అని అందుకని గంగాభ శింభు సేవనం సతాం సంగో అందుకే పెద్దలు ఒక మాట చెప్తారు ఛజ దుర్జన సంసర్గం భజ సాధు సమాగం సమాగమం కురుపుణ్య మహోరాత్రం స్మరణిచ్చతాం మరిచిపోవద్ది నాలుగు మాటలు ఏవి త్యజ దుర్జన సంసర్గం దుర్మార్గులతోటి సహవాసము వద్దు విడిచిపెట్టే ప్రయత్నపూర్వకంగా పాడైపోతావు లేకపోతే త్యజన దుర్జన సంసర్గం భజ సాధు సమాగమం ఏది ఏమైపోని సాధు పురుషులతోటి సహవాసం మాత్రం విడిచిపెట్టకు కురుపుణ్య మహోరాత్రం రాత్రి పగలు అని చూడకు పుణ్యం చేసేసేయి ఎందుకంటే మళ్ళీ శరీరం ఉంటుందని నమ్మకం లేదు కురుపుణ్య మహోరాత్రం స్మరణిచ్చతాం ఏది శాశ్వతము ఏది అశాశ్వతము ఇప్పుడు ఈ నాలుగు మర్చిపోకు అని సత్పురుషుల యొక్క గొప్పతనం ఎక్కడుంటుందో చెప్తారు గంగా తాపం గంగా పాపం శశి తాపం దైన్యం కల్పతరుస్తధ తాపం తాపంచ దైన్యంచ హంతి సజ్జన దర్శనం బాగా జ్ఞాపకం పెట్టుకోండి ఈ శ్లోకాన్ని పాపములు పోవాలంటే గంగా నదిలో స్నానం చేస్తారు గంగా పాపం తాపం పోవాలంటే చంద్రబింబం వంక చూసి వెన్నెల్లో కూర్చుంటారు శశి తాపం దీనత్వం పోవాలంటే నాకు ఇది లేదు అన్న భావన పోవాలంటే కల్పవృక్షం యొక్క అనుగ్రహం ఉండాలి దైన్యం కల్పతరుస్తథా పాపం తాపంచ దైన్యం హంతి సజ్జన దర్శనం ఒక్క మహాత్ముడి వంక ఇలా రెండు కళ్ళెత్తి చూస్తే చాలు ఆయన కదిలి వెడుతున్న గంగానది ఆయన వంక ఇలా చూస్తే చాలు అందుకే శివ ఒక మాట చెప్తారు మహాపురుషుడైనటువంటి వాడు పరమ భాగవతోత్తముడైనటువంటి వాడు పూజ చేసుకోగానే బయటికొస్తుండగా ఎవరైనా చూస్తే ఆ రోజున వాడు త్రివేణి సంగమ స్నానం చేశాడని ఫలితం వేస్తాడు ఒక్క సత్పురుషుడు కానీ కనపడితే జీవితంలో ఆయన వంకను ఇలా చూస్తే ఆ రోజున గంగా స్నానం చేసిన ఫలితం వేస్తారు పాపం పోతుంది కల్పతరువు దగ్గరికి వెళ్ళి నిలబడిన పుణ్యం ఇస్తారు అందుకే అప్పటి వరకు ఏ కోరిక నీకు తీరలేదో అని తీరుతుంది మనసులో ఉన్న పరితాపం పోతుంది చంద్రబింబం దగ్గర కూర్చుంటే ఉన్న చల్లదనం మనసులో వస్తుంది మూడు ఇవ్వగలిగిన వాడు ఒక్కడే ఒక్క సత్పురుషుడు ఆయన ఇద్దామనుకుని తిరగడు ఈశ్వరుణ్ణి నమ్ముకుని తిరుగుతూ ఉంటాడు అందుకే సత్పురుషుల యొక్క సహవాసం అంత గొప్పది వాళ్ళ కోసం భగవంతుడు వెంటబడి తిరుగుతూ ఉంటాడు తులసీదాస్ గారు చచ్చిపోయిందని తెలియక ఒక వ్యక్తిని బ్రతికున్నాడనుకుని బ్రతికున్నాడన్న మాటతో మాట్లాడారు టక్కులు లేచి కూర్చున్నాడు పాదుషాకి చెప్పారు ఓ చచ్చిపోయిన వాళ్ళని బ్రతికించగలవుట ఏది నా దగ్గర కూడా ఒక చమత్కారం చెయ్యి అన్నాడు నేను చెయ్యను అన్న మాట రాముడు నిజం చేస్తాడు నాకు వాటితో సంబంధం లేదన్నాడు తులసీదాస్ గారు అలాగా కొరణాలతో కొట్టండి ఎందుకు చేయడం అన్నాడు భటులొచ్చి కొరణాలు పట్టుకుని కొట్టబోయారు ఇలా చేతులు ఎత్తారు అంతే కోట బురుజుల మీద ఎక్కడ చూసినా కోతులు వచ్చి కూర్చునున్నాయి మహోగ్రంగా ఒక్కొక్క కొరడా చెయ్యెత్తిన వాడిని రెండేసి కోతులు పట్టుకున్నాయి అడిలిపోయి పాదుషా సింహాసనం విడిచిపెట్టి పారిపోయాడు కోటలోకి అప్పుడు తులసీదాస్ గారు హనుమాన్ చాలీసా చేశారు అంత శక్తివంతమైంది హనుమాన్ చాలీసా సత్పురుషుడికి ఆపద కలిగితే పరమేశ్వరుడు చూస్తూ ఉంటాడు కాపాడుకుంటాడు అందుకే అటువంటి సత్పురుష సహవాసమును విడిచిపెట్టవద్దు